సో ఈ AkarshME అనేది మనకి ఏంటంటే పెద్ద చెట్టు వరకు అయితే 2 నుంచి 3 గ్రాములు వాడుతున్నాము. ప్రతి చెట్టుకు పెట్టుకోగలుగుతున్నాము. మీరు ఇది పెట్టిన వితిన్ ఒక 5 minutes లోపలనే మనకి ఈ పండు ఈగ పురుగులు అనేవి కనపడతాయి. సో ఇది వాడడం వల్ల తక్కువ ఖర్చుతోటి పండు ఈగ అనేది నివారించడం జరుగుతుంది.
మా innovative farming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ Sasidhar. Welcome to innovative farming. మనకు కపిల అగ్రోలో మామిడి వివిధ రకాలైన కూరగాయలు అవన్నీ చాలా ఎక్స్టెన్సివ్ జపనీస్ టెక్నాలజీతో పండిస్తున్నారని మనకు అందరికీ తెలిసిన విషయమే. అయితే మనతో పాటు కపిల అగ్రోలో దీర్ఘకాలికంగా పనిచేసే సైంటిస్ట్ ఒక అతను ఉన్నారు, పూర్ణచంద్రరావు. ఆయనతో ఇప్పుడు ఆకర్ష్ ME గురించి మాట్లాడదాం. అతని మాటల్లో అతను ఈ ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నారు. పండుగ గురించి ఆయన ఈ AkarshME ప్రోడక్ట్ గురించి ఆయన మాటల్లో విందాం. నమస్కారం అండి పూర్ణచంద్ర.
నమస్తే అండి.
ఓకే, మనకి అంటే మీరు కపిల అగ్రో నుంచి ఎంత కాలంలో ఉన్నారండి?
నేను కపిల అగ్రో ఫామ్ లో 16 years నుంచి వర్క్ చేస్తున్నానండి. మనము ట్రాప్స్ వాడాము, ట్రాప్స్ లో కూడా పడుతున్నాయి. దానికన్నా ఏంటంటే అది కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది. ఫార్మర్స్ అందరికీ వాడాలంటే కొంచెం ఖర్చుతో కూడుకున్న పని అవుతుంది. సో ఈ AkarshME అనేది మనకి ఏంటంటే పెద్ద చెట్టు వరకు అయితే 2 నుంచి 3 గ్రాములు వాడుతున్నాము. ప్రతి చెట్టుకు పెట్టుకోగలుగుతున్నాము. అదే ట్రాప్స్ వచ్చేసి అయితే ఎకరానికి 4-5 వాడమంటున్నారు. దాంట్లో పెద్ద చెట్లు అయినప్పటికీ మనకు ఎన్ని వాడాలి ఏంది అనేది ఐడియా రావట్లేదు. ఈ మెడిసిన్ వచ్చేసి మనకి ఏంటంటే ప్రతి ప్లాంట్ కు వాడతాం కాబట్టి కంపల్సరీ మనకి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మీరు ఇది పెట్టిన వితిన్ ఒక 5 minutes లోపలనే మనకి ఈ పండు ఈగ పురుగులు అనేవి కనపడతాయి. వచ్చేసి అవి సక్ చేసేసి అక్కడే చనిపోవు. మనకు ఏదో పురుగు తిని వెళ్ళిపోయింది, ఎక్కడికి కనపడట్లేదు అనేది ఒకటి ఫీలింగ్ ఉంటుంది. కానీ అది కంపల్సరీ దీంట్లో మనము పెస్టిసైడ్స్ అనేది కలుపుతాం కాబట్టి అది తినేసి కొంచెం దూరం ఒక 5-10 minutes లో ఎక్కడికో దగ్గరికి వెళ్ళిపోయి చనిపోవడం అనేది జరుగుతుందండి. ఇది మేము అబ్జర్వ్ చేయడం జరిగింది. మేమైతే వాడుతున్నాం, ఫార్మర్స్ కూడా చెప్పామండి. దీంతో చాలా ఉపయోగం ఉందండి.
అయితే మీరు ఇంతకుముందు ట్రాప్స్ అన్నారు కదా, ఎకరానికి ఎన్ని ట్రాపులు మీరు వాడేవారండి?
అవును, ఎకరానికి మేము ఐడెంటిటీ పద్ధతిలో అయితే ఏంటంటే 80 వాడుతున్నామండి. ఒక ఎకరానికి వచ్చేసి 80 ట్రాప్స్ వాడుతున్నాము. అయితే ట్రాప్ ఖర్చు వచ్చేసి మనకి 150 నుంచి 180 రూపాయలు ఒక ట్రాప్ ఖర్చు అవుతుందండి. సో ఇది వాడడం వల్ల తక్కువ ఖర్చుతోటి పండుగ అనేది నివారించడం జరుగుతుంది. మనము ఎవ్రీ 40 days compulsory దీన్ని మళ్ళీ పేస్ట్ మళ్ళీ మళ్ళీ పెట్టాలండి. 40 days తర్వాత అనేది దీని పవర్ అయితే అయిపోతుంది. సో 40 days తర్వాత మళ్ళీ యూజ్ చేయాలి. పెట్టేశాను కదా అని ఊరుకుంటే దాని పండుగ ప్రభావం మళ్ళీ కాయల మీద చూపిస్తుంది. ఇది కంపల్సరీ 40 days అనేది మనం మార్చుకోవాలండి.
మనము 80 ట్రాపులు అన్నారు, డబ్బుతో కూడిందని అని అంటున్నారు.
అవును,
అయితే మనకి ఆ ట్రాప్లు 80 పెట్టినప్పుడు మీకు కంట్రోల్ ఏ మోతాదులో ఉండేదండి?
కంట్రోల్ అయితే అవుతుందండి, 80 ట్రాప్లు పెట్టినప్పుడు అవుతుంది కంపల్సరీ. అంటే మేము ఆ ట్రాప్ లో లూర్ వచ్చేసి 3 months ఒకసారి మారుస్తున్నామండి.
ఓకే.
3 months దాకా అది వర్క్ చేస్తుంది, పనిచేస్తుంది. మనకి ఇది 40 days అవుతుంది, కాకపోతే ఖర్చు తక్కువ, మనం ఇమీడియట్లీ మళ్ళీ మార్చుకోవడానికి వీలుగా ఉంటుంది.
అంటే ప్లాస్టిక్ వాతావరణంలో ప్లాస్టిక్ యాడ్ చేయట్లేదు అని ఆలోచన.
అవును అవును.
80 ట్రాప్లు అంటే సామాన్య రైతు భరించే.
అంటే మామూలు సామాన్య రైతుకి ఏం చెప్తున్నారంటే వాళ్ళు ఒక ఎకరానికి 50-30 చెట్లు ఉంటున్నాయి కాబట్టి 3 నుంచి 4 పెట్టుకోమని చెప్తున్నారు. ఆ 3-4 ఎంతవరకు అనేది మనకు కూడా ఐడియా లేదు. ఇది మాత్రం మనం ప్రతి ప్లాంట్కి అనేది 2 నుంచి 3 గ్రాములు రాస్తున్నాం కాబట్టి సరిపోతుంది అని నా అనిపిస్తుంది. కంపల్సరీ వర్క్ అవుతుందండి.
ఓకే. కపిల అగ్రోలో అంటే మీరు అధిక సాంద్రతతో చేస్తున్నారు జపనీస్ టెక్నాలజీ.
అవునండి, ఎకరానికి 500 మొక్క పెట్టామండి మనం. 500 నుంచి 800 మొక్క మనం పెడుతున్నామండి.
అయితే మనకి ఆకర్ష వాడడం వల్ల మీకు పండుగ చెట్లో కనపడింది, పండులో కనపడింది అంటారా? అధిక సాంద్రత.
పండులో కనపడట్లేదండి. పండులో ఎందుకు కనపడట్లేదంటే మనం ఎవ్రీ ఈ mango క్రాప్ ఒకటే మనం పెట్టట్లేదు కాబట్టి మనం ఒక 16-17 వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ పెట్టాము. సీజన్ వైజ్ క్రాప్స్ వస్తాయి కాబట్టి mango సీజన్ లో మనము లూర్లో అవసరం లేకున్నా కానీ ఎవ్రీ 3 months అనేది లూరు మార్చడం జరుగుతుంది. అన్ని క్రాప్స్ కి పెడతాం మనం. Mango సీజన్ లో ఫ్రూట్ ఉన్నా లేకున్నా దానికి లూరు పెడతాము, టామరన్కు ఉన్నా లేకున్నా పెడతాము, జామకు ఉన్నా లేకున్నా పెడతాము. టోటల్ గా మనం ఆ ప్లాంటేషన్ ఉన్న ఏరియా అంతటి వరకు కంపల్సరీ రూల్లో వాడతాం. సో అట్లా వాడడం వల్ల ఏంటంటే ఆ పండుగ అనేది ఫ్రూట్ ఉన్నా లేకున్నా వచ్చి లూరులో పడి చనిపోతుంది. సో దీన్ని కూడా మనం ఏంటంటే ఒకవేళ ఫార్మర్ అన్ని రకాలుగా పెట్టుకుంటే అతను కూడా అన్ని ఏరియాలలో కవర్ చేసుకుంటే ఇది కూడా కంట్రోల్ చేసుకోవచ్చు.
అయితే మనకి ఇప్పుడు ఆలోచన చేస్తే 80 ట్రాప్లు అన్నాము.
అవును,
80 ట్రాపులు ఒక ఎత్తు, ఆకర్ష్ ఒక ఎత్తు అని మీరు చెప్పగలుగుతారా?
ఓకే అని చెప్పగలుగుతాను. దీన్ని కూడా ఏంటంటే ఎవ్రీ 40 days కి కంటిన్యూషన్ గా ఇప్పుడు సీతాఫలం ఉందండి, సీతాఫలం తర్వాత mango, mango తర్వాత జామ ఉంది. ఇతను ఏంటంటే ఎవ్రీ 40 days కి ప్రతి ప్లాంట్ కు గ్రామ్స్ అనేది పెట్టాలి.
ఓకే.
పెడితే ఇది కూడా పండుగ అనేది దేంట్లో కనపడదు. సో అది మెల్లగా నివారణ అనేది జరుగుతుంది మనకి,
మీ అనుభవం ప్రకారము ఖాతా పూత ఉన్నన్ని రోజులు మీరు ఈ యొక్క ఆకర్ష పెట్టుకుంటూ పోతే మనకు పండుగ నిరంతరంలో వస్తుందని అంటారు.
వస్తుందండి కంపల్సరీ. పండు ఈగ ఈ దీనికి ఏదైతే కంపల్సరీ మనం పెడితే నివారణ అనేది కంపల్సరీ కంట్రోల్ అయిపోతుంది.
మీరు మీ తోటి రైతులకి, అంటే మీరు యాజ్ ఏ సైంటిస్ట్ 16 ఏళ్ళ అనుభవం ఉన్న సైంటిస్ట్గా మీ సొంత అనుభవం ఏంటండి?
ఓకే.
రైతులకి ఇచ్చే మీ సలహా ఏంటి ఆకర్ష్ గురించి?
ఆకర్ష్ గురించి అయితే ఇప్పుడు ఏంటంటే mango ఉన్న రైతులు కంపల్సరీ mango కానీ జామ కానీ ఏ ఫ్రూట్ క్రాప్స్ ఏ ఉన్నా కానీ ప్రతి ప్లాంట్ కు రాసుకోవాలండి. కంపల్సరీ నివారణ అనేది జరుగుతుంది.
ఏది మీకు చాలా ఆకర్షితమైందండి ఆకర్ష్ గురించి? అందులో అంటే మిగతా మీరు పెట్టే దాంట్లో మగ పురుగు వస్తుంది, ఇందులో మగ పురుగు ఆడ పురుగు అని అంటున్నారు.
అవును.
మీరు ఎప్పుడైనా గమనించారండి?
గమనించామండి. దీంట్లో రెండు పడుతున్నాయి.
ఈ AkarshME మీరు ఎన్నిసార్లు యూజ్ చేశారు?
నేను గత 2 సంవత్సరాల నుంచి దీన్ని వాడుతున్నానండి.
రెగ్యులర్గా
రెగ్యులర్ గా వాడుతున్నాను. ప్రతి ప్లాంట్ కు పెడుతున్నానండి. పెద్ద ప్లాంట్స్ కి హై డెన్సిటీ పద్ధతిలో కొంత ఏరియాకి ఇది పెట్టాను, కొంత ఏరియా ట్రాప్స్ పెట్టాను. అయితే దీంట్లో మనకి వీళ్ళు ఏమిచ్చారంటే దీంతో మొగ ఈగ ఆగ ఈగ రెండు పడుతున్నాయి అని చెప్పారు. మనకు ట్రాప్ లో ఏంటంటే ఈగ కంపల్సరీ మోటాలిటీ అయ్యి దాంట్లోనే కనిపిస్తుంది. ఇదేంటంటే తినేసి ఎక్కడికో వెళ్ళిపోతుంది, చనిపోతుంది. ఇది కూడా తిని చనిపోతుంది. దీంట్లో కూడా మనం పెస్టిసైడ్ మిక్స్ చేసి పెడతాం కాబట్టి ఇది కూడా చనిపోతుంది.
చనిపోయింది.
కానీ ఫార్మర్స్ అనేది కనపడదు. మన దాంట్లో నివారణ అనేది జరుగుతుంది. ఒకవేళ ఫార్మర్ కి డౌట్ ఉంటే ఇప్పుడు అది పెట్టిన 5 మినిట్స్ లో ఈగ అనేది వస్తుంది. డౌట్ ఉంటే పక్కన మళ్ళీ పెడితే ఆ 5-10 మినిట్స్ లో రాకపోతే ఈగ లేదనేది మనకు కూడా నిర్ధారణ అయిపోతుంది. సో అది మనకు ఈజీగా తెలిసిపోతుంది.
Sir thank you.
నమస్తే.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా innovative farming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.